అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే శ్లోకం ఒక దృశ్యాన్ని మన కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. అలాగే ఓ గొప్ప సత్యాన్ని చెప్తుంది, ఒక మంచి సందేశాన్ని కూడా అందిస్తుంది. ఈ శ్లోకం Appayyadeekshitulu గారు రచించిన kuvalayanandam అనే గ్రంథంలోనిది. శ్లోకం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. శ్లోకం ఏమిటంటే, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేష్యతి హసిష్యతి పంకజశ్రీః ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార. ఇది శ్లోకం. ఒక అందమైన కొలను, ఆ కొలనులో బాగా వికసించిన ఒక పద్మం. ఆ పద్మంలో ఉన్నటువంటి మకరందాన్ని సేవించడానికి వచ్చి వాలిన ఒక తుమ్మెద. ఇది దృశ్యం. ఆ తుమ్మెద ఆ పద్మంలో ఉండి ఆ మకరందాన్ని సేవిస్తూ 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 చాలా సమయాన్ని గడిపింది. ఎంత సమయాన్ని గడిపింది అంటే సూర్యాస్తమయ సమయం కూడా ఆసన్నమయ్యింది. ఆ సమయంలో నెమ్మదిగా మరి పద్మం ముకుళిస్తుంది కదా, మళ్ళీ దగ్గరికి కుంచించుకుపోతుంది కదా. అప్పుడు ఆ పద్మం మధ్యలో ఉన్న తుమ్మెద ఇలా అనుకుంటోందట. ఏమనుకుంటోంది? రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం. అంటే అక్కడి నుంచి తుమ్మెదకి వెళ్ళాలని లేదు, ఇంకా మకరందాన్ని సేవించాలి, ఇంకా మకరందాన్ని ఆస్వాదించాలని అనుకుంటోంది. రెండు, అప్పటి వరకు చాలా మకరందాన్ని ఆస్వాదించి ఉందేమో, బాగా మత్తెక్కి ఉంది తుమ్మెద. లేవాలి, అక్కడి నుంచి ఎగరాలి అని అనిపించటం లేదు. తను తన మనస్సాక్షికి ఇలా చెప్పుకుంటోంది సమాధానం. మనం కూడా చూడండి, ఏదైనా ఒక పని చెయ్యకూడదు అని అనుకుంటే దానికి తగిన కారణాలని మనకు మనమే సర్ది చెప్పుకునే ప్రయత్నం చేసుకుంటాం. ఎవరో అడిగే వరకు కాదు, మన మనస్సాక్షికి మనమే సమాధానం చెప్పుకోవాలి కదా అని మనకే అనిపించి ఏవో కొన్ని కారణాలని తెచ్చిపెట్టుకుని మనకు మనమే సర్ది చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు సరిగ్గా తుమ్మెద కూడా ఏం చేస్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది, అయినా సరే అక్కడి నుంచి వెళ్లకుండా ఉండాలి అని అనుకుంటోంది. ఆ అనుకోవడానికి సమర్థించేటువంటి కొన్ని విషయాలను స్ఫురణకు తెచ్చుకుంటోంది. ఏం చెప్పుకుంటోంది తనకు తాను? రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం.
ఎంత సూర్యాస్తమయం అయితే మాత్రం సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత రాత్రి వస్తుంది. రాత్రి అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి పగలవ్వాల్సిందే కదా. ఆ రాత్రి అలా ఉండిపోతుందా ఏమిటి? లేదు కదా. రాత్రిర్గమిష్యతి, రాత్రి వెళ్ళిపోతుంది, అదేమి స్థిరంగా ఉండిపోదు. ఎప్పుడైతే రాత్రి వెళ్ళిపోతోందో అప్పుడు భవిష్యతి సుప్రభాతం, వెంటనే పగలొస్తుంది. రాత్రి వెళ్ళిపోవడము, పగలు రావడానికి సమయం సిద్ధంగా ఉండడము. అందువలన ఎప్పుడైతే పగలు రావడానికి సమయం అనుకూలంగా ఉందో అప్పుడు భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీః. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో భాస్వాన్ ఉదేశ్యతి, సూర్యుడు ఉదయిస్తాడు. ఈ రాత్రి ఇలాగే ఉండిపోదు, ఈ రాత్రి గడిచిపోతుంది. గడిచిపోయి పగలు అవ్వడానికి అనుకూలమైన సమయం వస్తుంది. అప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు. భాస్వాన్ ఉదేశ్యతి హసిష్యతి పంకజశ్రీః. సూర్యుడు ఉదయిస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ తిరిగి పంకజము, నేనున్న ఈ పద్మము హసిష్యతి. హసిష్యతి అంటే నవ్వుతుంది అని అర్థం. నవ్వడం అంటే మళ్ళీ వికసిస్తుంది. అంటే ఈ తుమ్మెద ఇప్పుడు ఏం ఆలోచిస్తోంది? నేను రాత్రంతా హాయిగా పద్మం ముడుచుకుపోయినా సరే ఇక్కడే ఈ మధ్యలో ఉండి ఆ మకరందాన్ని సేవిస్తూ ఇలాగే ఉండిపోతాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళను, వెళ్ళడానికి నాకు బద్ధకంగా ఉంది, లేదా ఇంకా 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 కావాలి అని అనిపిస్తోంది మకరందం. అందువలన నేను ఇక్కడే ఉండిపోతాను. నేను ఉండిపోయినంత మాత్రాన రాత్రి ఉండిపోదు కదా, రాత్రి గడిచిపోతుంది, పగలవుతుంది, సూర్యుడు ఉదయిస్తాడు. ఎప్పుడైతే సూర్యుడు ఉదయించాడో హసిష్యతి పంకజశ్రీహి, ఈ పద్మము తిరిగి మళ్ళీ నవ్వుతుంది, అంటే తిరిగి మళ్ళీ వికసిస్తుంది, అంటే మళ్ళీ పూర్తిగా తెరుచుకుంటుంది. అప్పుడు లేచి వెళ్ళొచ్చులే, ఈ రాత్రంతా కూడా ఇక్కడే ఉండి ఇంకా మకరందాన్ని ఆస్వాదిద్దాము అని ఇలా తనకు తాను సమాధానం చెప్పుకుంటూ ఉంది తుమ్మెద. ఈ సమయంలో ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే, ఇత్థం ఈ విధంగా, కోశగతే ద్విరేఫే విచింతయతి సతి అంటే కోశగతము అంటే పద్మము యొక్క మధ్యలో ఉన్నటువంటి తుమ్మెద ఇలా ఆలోచిస్తూ ఉండగానే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార, అయ్యో ఎంత పని జరిగింది, నళినీం అంటే ఆ పద్మాన్ని గజ ఉజ్జహార, ఈలోపు ఆ కొలంలోకి ఒక ఏనుగు ప్రవేశించిందట. ఇలా కొలంలోకి ప్రవేశిస్తూనే ఏం చేసిందట, నళినీం ఆ పద్మాన్ని ఉజ్జహార ఉత్ జహార పీకి అవతల పరేసింది. అంటే ఇప్పుడు ఏదైతే తుమ్మెద ఇప్పటి వరకు ఆలోచించిందో, దేన్ని ఆలోచించి అక్కడి నుంచి కదలడానికి ఇష్టపడలేదో అదంతా కూడా చెల్లా చెదిరైపోయింది, ఛిద్రమైపోయింది. ఆ పద్మంలోనే ఆ తుమ్మెద ఉండిపోయి తనువుని చాలించాల్సి వచ్చింది. అంటే ప్రాణాలని పోగొట్టుకుంది. ఇది మనకి కనిపింపచేసిన దృశ్యం ఈ శ్లోకంలో. ఈ శ్లోకం మనకి ఏం తెలియచేస్తుంది అని అంటే, అలసత్వాన్ని విడిచిపెట్టాలి. తరువాత చేద్దాం, తరువాత చేద్దాం అని చెప్పి పనులని మనం వాయిదా వేసినంత కాలం మనం ఖచ్చితంగా ఎంతో కొంత నష్టపోతూనే ఉంటాము. ఆ అలసత్వం అన్నదే మనుష్యులకున్న మొట్టమొదటి ప్రధానమైన కారణం ఏ అనుకున్నటువంటి పన్నైనా సాధించలేకపోవడానికి. అందువలన అలసత్వాన్ని విడిచిపెట్టండి, వాయిదా వేయడం అనే ఆలోచనని మానుకోండి అని మనందరికీ ఈ సన్నివేశం, ఆ తుమ్మెద చెప్తున్నాయి. అలాగే ఇంకొక సందేశం కూడా ఉంది. ఏమిటంటే, ఎక్కడైనా సరే మనకి కావలసినంత మనం అనుకున్నది లభించిన తరువాత, పొందిన తరువాత ఇంకా అది కావాలి మనకి, ఇంకా మనకే కావాలి, ఇంకా మనం దీన్ని తీసుకుందాము అనే ఆలోచన ఏదైతే ఉందో అది మన దుఃఖానికే కారణమవుతుంది. దురాశ దుఃఖానికి చేటు అంటారు. అంటే అతిగా ఆశపడడం. ఆ మకరందాన్ని అప్పటికే చాలాసేపు ఆస్వాదించి ఉంది తుమ్మెద. కాబట్టి హాయిగా చాలా తృప్తిగా అక్కడి నుంచి లేచి ఎగిరిపోయి ఉండవచ్చు. కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన ఏం చేసింది అంటే అసలు జీవితాన్నే లేకుండా చేసింది. అందువలన ఎప్పుడూ కూడా అతిగా ఆశించకూడదు. మనకి అక్కడ అవసరమైనంత మనం పొందిన తరువాత మనం సంతృప్తి పడాలే గాని ఇంకా కావాలి అనే ఆలోచనతో మనం ఉండకూడదు. అలాగే జీవితంలో మనం ఎప్పుడూ అనుకున్నవి అనుకున్నట్లుగానే జరగవు. అలా జరిగే అవకాశాలు అన్ని సందర్భాలలోనూ ఉండవు. అందువలన మనం అనుకున్నట్లుగానే జరుగుతుంది అని అనుకుని ఒక ప్రణాళికతో మనం ముందుకు వెళ్ళకూడదు. ఇలా జరగకపోతే అని కూడా మనం ఆలోచించుకోవాలి. అప్పుడే మనం జాగ్రత్త పడగలుగుతాము. చిన్న ఉదాహరణ చెప్తాను. నిషిద్ధాక్షరి అనే అంశాన్ని చేస్తాం మేము అవధానాల్లో. ఈ అంశాన్ని మేము నిర్వహించేటప్పుడు మేము ఏం ఆలోచిస్తాము అని అంటే, ఎదురుగా ఉన్నటువంటి ప్రాశ్నికులు మేము చెప్పే అక్షరాన్ని గనక, మేము తర్వాత చెప్పాలి అని అనుకుంటున్న అక్షరాన్ని ఆ ప్రాశ్నికుడు గనక నిషిద్ధం చేస్తే, ఈ అక్షరాన్ని చెప్పొద్దు అని అంటే అప్పుడు నేను ఏం చెయ్యాలి, అప్పుడు నా దగ్గర సమాధానం ఏదైనా ఉందా అని ఆలోచన చేసి మాత్రమే ఒక అక్షరాన్ని మేము చెప్తాం. ఆ రెండో అక్షరాన్ని నేను చెప్పాలనుకున్న దాన్ని ప్రాశ్నికుడు నిషిద్ధం చేసినా సరే నేను మరో మార్గంలో దాన్ని దాటుకోగలను అనే ధైర్యం ఉన్నప్పుడు మాత్రమే ఒక అక్షరాన్ని అవధాని చెప్తారు.
అంటే మార్గాంతరం ఉందా లేదా అని ముందుగా ఆలోచించుకోవాలి. అలాగే మనం జీవితంలో ఒక ప్రణాళిక వేసుకున్నప్పుడు కూడా అన్నీ అనుకున్నవి అనుకున్నట్లుగానే జరుగుతాయి అని అనుకుని ఒక ప్రణాళిక ఎప్పుడూ వేసుకోకూడదు. ఒకవేళ ఇలా కాకపోతే అప్పుడు మనం ఏం చెయ్యాలి అనే ఆలోచనతో కూడా ఉండాలి. అప్పుడు మనం జాగ్రత్త పడతాము, నష్టం నుంచి మనం దూరంగా ఉండగలుగుతాం. ఇక్కడ గనక తుమ్మెద అలా ఆలోచించి ఉంటే తాను తన జీవితాన్ని నిలబెట్టుకోగలిగేది. అలా అనుకున్నవి అనుకున్నట్లుగానే జరుగుతాయి అని అనుకోకుండా మార్గాంతరాన్ని కూడా ఆలోచించి పెట్టుకున్నప్పుడు మనం నిజంగా అలా జరగని పరిస్థితుల్లో మనం ధైర్యంగా నిలబడగలుగుతాము. మానసికంగా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా ఉంటాము. అలా కాకుండా ఇలానే జరుగుతుంది అని మనం ముందుకు వెళ్ళిపోతున్నాం అనుకోండి, అలా జరగని సమయంలో మనం మానసికంగా బలహీనపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువలన అన్ని రకాలుగాను మనం ఆలోచన చేయాలి. దాన్నే పెద్దవాళ్ళు కీడెంచి మేలెంచాలి అని అంటారు. ఎప్పుడైతే కీడు ఎంచుతున్నామో మనము, అంటే ఒక చెడు వస్తుందేమో అని మనం ముందే అనుకుంటున్నామో, దాని నుంచి బయటపడడానికి ఒక మార్గాన్ని కూడా మనం ఆలోచించి పెట్టుకుంటాం. అందువలన ఈ సన్నివేశం మనం జీవితంలో ఎలా ముందుకు సాగాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకి అర్థమయ్యేలాగా చేస్తుంది ఈ కనిపిస్తున్నటువంటి దృశ్యం. ఒక్కసారి శ్లోకం మళ్ళీ తెలుసుకుందాం. రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేష్యతి హసిష్యతి పంకజశ్రీః ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార. శ్లోకం గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.